Welcome to my channel Bhavani ladies world. ఈరోజు మీకు మెటల్ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. ఈ మెటల్ బ్యాంగిల్స్ చూడండి, పన్నెండు కలర్స్ వస్తాయి, ఒకే దాంట్లో వస్తాయి. ఒక సైజ్ మొత్తం ఒక రోల్లో వస్తాయి. కలర్స్ కూడా అన్ని డార్క్గా చాలా బాగుంటాయి. ఇవన్నీ మెయిన్ కలర్స్, దీనిలో అన్నీ సేల్ అవుతాయి, ఎక్కువగా ఏమి మిగిలిపోవు కూడా. అన్ని కలర్స్ కూడా మనకి బాగా సేల్ అయ్యే కలర్ కలర్సే ఉన్నాయి ఇందులో మాత్రం. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఈ మోడల్లో కలర్స్ ఎట్లా ఉన్నాయి అనేది. ఇదిగోండి, ఇది బ్లూ కలర్, డార్క్గా ఉంది, చాలా బాగుంది. ఇది ఇంక్ బ్లూ, ఇది కనకాంబరం కలర్. మోడల్ కూడా చూడండి చాలా బాగున్నాయి. కొన్ని మోడల్ వల్లనే లుక్ కనిపిస్తాయి. వీటిని చాలా బ్యాంగిల్స్లో వేసి సెట్ చేయొచ్చు. మేము ఎలా సెట్ చేస్తాము అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలోనే తర్వాత చూపిస్తాను. చూడండి, ముందు కలర్ చూపిస్తున్నాను. ఈ కలర్ పిస్తా కలర్, లైట్ పిస్తా కలర్, బాగుంది కదండి కలర్ అయితే. మెరూన్ కలర్, అన్ని కలర్స్ కూడా సేల్ అవుతాయి. ఇవి సింగిల్గా కూడా వేసుకోవచ్చు, బ్యాంగిల్స్ టూ బ్యాంగిల్స్ వేసుకోవచ్చు, సైడ్ బ్యాంగిల్స్ లాగా వేసుకోవచ్చు. వీటిని ఏ రకంగా అయినా మనం వేసుకోవచ్చు. ఇది గ్రీన్ కలర్, ఇది రాణి కలర్. చూడండి, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఇలా టూ ఎయిట్లో ఇవి two six, two four, two two అలా ప్రతి దాంట్లో నాలుగు సైజులు వస్తాయి. ఇది నెమల్ పింఛన్ కలర్, రెడ్ కలర్, ఇది వైన్ కలర్, ఎల్లో కలర్, ఇది వంగపువ్వు కలర్. అన్ని కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. చూడండి, మొత్తం ట్వెల్వ్ కలర్స్, మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు కలర్స్ వస్తాయి. ప్రతి దాంట్లో పన్నెండు కలర్స్ వస్తాయి. ఇవి దేనికి దానికే సైజ్ వస్తుంది, ఒకే రోల్లో మనకి ఒక సైజ్ వస్తుంది. ట్వెల్వ్ కలర్స్ మొత్తం. ఇదొక మోడల్. ఈ మోడల్ చూడండి చాలా బాగా వచ్చింది. దీనిలో కూడా కలర్స్ బాగున్నాయి. ఒక మోడల్లో ఉన్న కలరు ఒకలాగా ఉంటుంది, ఈ మోడల్లో ఉన్న కలర్ ఒకలా ఉంటుంది, ఈ మోడల్లో ఉన్న కలర్ ఒకలా ఉంటుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను దీనిలో కలర్స్ కూడా. దీనిలో కలర్స్ చూడండి, పింక్ కలర్, రాణి పింక్ కలర్, ఇది ఎల్లో. ఈ మోడల్ చూడండి డిఫరెంట్గా ఉంది. ఇవి సింగిల్గా వేసుకుంటే అయితే చాలా బాగుంటాయి ఈ బ్యాంగిల్స్ అయితే.
ఈ కలర్ మంచి బ్లూ కలర్, ఇది మెరూన్ కలర్. ఈ బ్యాంగిల్స్ కూడా చాలా షైనింగ్ ఉంటాయి. ఇవి సైడ్ బ్యాంగిల్స్ లాగా కూడా సెట్ చేసి మనం అమ్మొచ్చు. మన మెటల్ బ్యాంగిల్స్ మధ్యలో ఇవి వేసి సైడ్ బ్యాంగిల్స్ లాగా అమ్మొచ్చు, చాలా బాగుంటాయి. ఇది పిస్తా కలర్, ఇది కనకాంబరం కలర్, ఇవి యాష్ కలర్. కలర్స్ కూడా చూడండి డిఫరెంట్గా ఉన్నాయి. ఇంతకు ముందు మోడల్లో కలర్ వేరేలా అనిపిస్తాయి. అట్లా మనకి మోడల్ని బట్టి కూడా కలర్ అనేది కొంచెం చేంజ్ ఉంటుంది. దీనిలో కూడా మొత్తం మనకి ట్వెల్వ్ కలర్స్ వస్తాయి. ఇది రెడ్, ఇది స్కై బ్లూ కలర్, ఇది పీచ్ కలర్, ఇది మంచి స్నఫ్ కలర్. ఇది ఇంకొక మోడల్. దీంట్లో two eight, two six, two four సైజులు ఉన్నాయి. వీటిల్లో కూడా ఈ మోడల్, ఈ మోడల్లో కలర్స్. ఇది వంకాయ కలర్ చూడండి, చాలా బ్రైట్గా చాలా బాగుంది. దీంట్లో స్టోన్ వర్క్ ఎక్కువ వచ్చింది. ఇలా మోడల్ బట్టి ఉంటాయి, డిజైన్ బట్టి మోడళ్ళు ఉంటాయి, చాలా బాగున్నాయి. ఇది రెడ్ కలర్, ఇది యాష్ కలర్, కనకాంబరం కలర్, రేడియం కలర్, నెమలి పింఛం కలర్ని రేడియం కలర్ అంటారు. ఇది పీచ్ కలర్. చూడండి మోడల్ ఎంత బాగుందో. ఇది ఇంక్ బ్లూ కలర్, రాణి colour, green colour, yellow colour, maroon colour. ఇలా మనకి దీనిలో కూడా ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి. అన్ని కలర్స్ కూడా బాగుంటాయి. ఎక్కువగా డార్క్ కలర్సే వస్తాయి. మనమేమి అంత సేల్ అవ్వవు అని భయపడక్కర్లేదు. అన్ని కలర్స్ కూడా సేల్ అవుతాయి. అన్ని డార్క్ కలర్సే ఉంటాయి. ఇవి ఇలా సింగిల్గా వేసుకోవచ్చు, లేదా సైడ్ బ్యాంగిల్స్ లాగా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా టూ బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మోడల్ కూడా చాలా బాగున్నాయి వీటిల్లో అన్నీ కూడా. మీకు ఏదైనా కావాలి అంటే double nine five nine one seven four five one five WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. ఏ బ్యాంగిల్స్ అయితే నచ్చాయో అవి స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది ఇంకొక మోడల్, మీకు మోడల్ చూపిస్తున్నాను చూడండి. ఈ డిజైన్ కూడా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో ఉంటుంది. ఇది దీనిలో కలర్స్ కూడా ఎక్కువ అయ్యే కలర్స్ రిపీట్ అవుతాయి. మోడల్ బట్టి కలర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది sky blue colour, red colour, ఇదైతే నెమలి పింఛం కలర్లో డార్క్ కలర్, పీచ్ కలర్. మీకు కావాలి అంటే హోల్సేల్గా కాబట్టి ఇలా మొత్తం తీసుకోవాలి రోలు. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ పంపిస్తాను, కానీ రోల్ మొత్తం తీసుకోవాలి. దీంట్లో కలర్ సెలెక్ట్ చేసుకొని ఆ కలర్ తీసుకుంటాను, ఈ కలర్ తీసుకోవడం అంటే కుదరదండి. ఇలా మొత్తం రోల్ తీసుకోవాలి. మనం హోల్సేల్గా తీసుకుంటాం కాబట్టి అన్ని కలర్స్ ఉండాలి. మనం అమ్మడానికి కూడా అన్ని కలర్స్ ఉండాలి. ఎవరికి ఏ కలర్ నచ్చుతుందో మనకు తెలియదు కదా. ఇదిగోండి ఇవి కలర్స్. ఇది వైన్ కలర్, ఇది కనకాంబరం కలర్, ఇది నావీ బ్లూ, గ్రీన్, ఎల్లో. అన్ని కలర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. మొత్తం మనకి ప్రతి దాంట్లో ట్వెల్వ్ కలర్స్ మాత్రం ఉంటాయి. మీకు ఏ మోడల్ అయితే నచ్చిందో దాన్ని స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Double nine five nine one seven four five one five. Five thousand above అయితేనే పంపిస్తాను. మినిమం ఫైవ్ థౌజండ్ తీసుకోవాలి. అంతకంటే తక్కువగా తీసుకుంటే మాత్రం మీకు పంపించడం కుదరదు. ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. మళ్ళీ కొన్ని కొన్ని బ్యాంగిల్స్ మీకు సేల్ చేసుకోవడానికి కుదరదు. నేను రిటైల్గా కాదు కదా, హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నాను కాబట్టి మీకైతే ఏ మోడల్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎక్కువగా కొంచెం స్టాక్ కావాలి, ఒక ఐదు వేల వరకు కొన్ని మోడల్స్ పాత వాటిలో కలుపుదాము అనుకునే వాళ్ళైతే ఇలా తీసుకోండి, బాగుంటాయి. మన దగ్గర ఆల్రెడీ కొన్ని మోడల్స్ ఉంటాయి. కొత్త మోడల్ కలపాలి అనుకుంటే మళ్ళీ చాలా తెచ్చుకోకుండా ఇలా నేనైతే కొన్ని కొన్ని అయితే మీకు పంపిస్తాను. మినిమం ఫైవ్ థౌజండ్ బిల్ అయితే కంపల్సరీగా చేయాలి. ఇది మొత్తం మెటల్ బ్యాంగిల్స్లో మోడల్స్. ఇప్పుడు వీటిని మీకు బ్యాంగిల్స్లో ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను. వీటిని మట్టి గాజుల మధ్యలో ఎలా సెట్ చేయాలో చూపిస్తాను ఇప్పుడు. ఇవి మట్టి గాజులే, ఇంతకుముందు మీకు వీడియోస్లో చూపించాను. ఇవి మట్టి గాజులు. వీటి మధ్యలో ఇవి వేసుకున్న బాగుంటాయి. ఇలా మనం కస్టమర్కి సెట్ చేసి చూపిస్తే వాళ్ళకి నచ్చుతాయి బ్యాంగిల్స్ అనేవి. చూడండి చాలా బాగున్నాయి. ఇలా ఇలా కాకుండా రాళ్ళ గాజుల మధ్యలో కూడా వేసుకోవచ్చు, మెటల్ బ్యాంగిల్స్ మధ్యలో వేసుకోవచ్చు, లేదా ఇలా ఒక్కటే సింగిల్గా కూడా వేసుకోవచ్చు బ్యాంగిల్, చాలా బాగుంటాయి. లేదా ఇలా టూ బ్యాంగిల్స్ వేసుకోవచ్చు. ఇలా మనం కస్టమర్కి చెప్పాలి ఏ బ్యాంగిల్స్ ఎలా వేసుకుంటాయో చెప్తే కూడా, వేసుకుంటే బాగుంటాయో చెప్తే కూడా వాళ్ళకి అర్థమవుతుంది. మనం ఎక్కువగా మోడల్స్ మనం చూస్తూ ఉంటాం కాబట్టి మనకు అర్థమవుతుంది. వాళ్ళు తీసుకునే వాళ్ళకి ఎప్పుడైనా కొత్తే కదా మోడల్స్ అనేవి. ఇలా వేసుకుంటే బాగుంటుంది అని చెప్తే వాళ్ళకి నచ్చితే అలా వేసుకుంటారు, లేకపోతే లేదు. కానీ చెప్పడం మన బాధ్యత కదా. చూడండి ఈ బ్యాంగిల్స్ని ఇలా సెట్ చేసి చూపించామనుకోండి వాళ్ళకి నచ్చుతాయి.
కాంబినే వాళ్ళ డ్రెస్ కాంబినేషన్, శారీ కాంబినేషన్ బట్టి మనం బ్యాంగిల్స్ అనేవి సెట్ చేయొచ్చు. గాజులు ఇవి మట్టి గాజులు మక్మల్వి. వీటి మధ్యలో ఈ మెటల్ బ్యాంగిల్స్ ఇప్పుడు నేను చూపించినవే ఈ మెటల్ బ్యాంగిల్స్. కలర్ లైట్ కలరే కదా, ఇలా రాణి కలరు డార్క్ కలర్స్ మధ్యలో వేస్తే ఈ లైట్ కలర్స్ చాలా బాగా కనిపిస్తాయి. ఇదిగోండి ఇలా వేసుకోవచ్చు. బాగున్నాయి కదా బ్యాంగిల్స్. మనం సెట్టింగ్ మన ఇష్టం, ఇంకెట్లా బాగుంటే అట్లా సెట్ చేసుకోవచ్చు. ఇవైతే చాలా బాగున్నాయి. మనం కస్టమర్స్కి ఇలా చూపించాలి, వాళ్ళకి అర్థమవుతుంది కదా. మనం చూపించకపోతే వాళ్ళకి విడివిడిగా ఇప్పుడు ఇది ఇలా విడిగా ఇది ఇలా విడిగా చూపిస్తే వాళ్ళకి ఏం అర్థం కాదు. ఇలా సెట్ చేసి మనం చూపిస్తూ ఉంటే వాళ్ళకి ఏవైనా అర్థమవుతాయి. మనం కూడా చూసుకోవాలి ఖాళీగా ఉన్నప్పుడు అసలు ఏ కలర్స్ బాగుంటాయి, ఏ మోడల్ బాగుంది, ఎలా సెట్ చేస్తే బాగుంటాయి బ్యాంగిల్స్ అనేది సెట్ చేస్తూ ఉంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది. అమ్ముదాం అనుకునే వాళ్ళు దాని గురించి మొత్తం తెలుసుకోవాలి కదా ఎప్పుడైనా. ఇదిగోండి ఇలా మా బ్యాంగిల్ సెట్టింగ్ అనేది ఇలా చేసుకోవాలి. ఇంకా మెటల్ బ్యాంగిల్స్ మధ్యలో కూడా ఈ మోడల్ సెట్ చేసి చూపిస్తాను. ఇది చూడండి parrot green colour metal bangles ఇవి. ఈ మెటల్ బ్యాంగిల్స్లో మధ్యలో కూడా ఈ బ్యాంగిల్స్ వేస్తే చాలా బాగుంటాయి. ఇప్పుడు మీకు చూపించిన మోడలే చూడండి ఎంత బాగున్నాయో. ఇలా మిక్స్ చేస్తే చాలా బాగుంటాయి. ఇంకా చాలా రకాల బ్యాంగిల్స్ కూడా మిక్స్ చేసి మేము సెట్ చేస్తూ ఉంటాము. చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. ఏదైనా మన సెట్టింగ్ని బట్టే ఉంటుంది. మన దగ్గర మంచిగా మోడల్స్ ఉంచుకుంటే బ్యాంగిల్స్ కస్టమర్కి వాళ్ళకి నచ్చినట్టు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.